Telangana బీజేపీలో అంతర్గత కలహాలు ముదిరాయా? నేతలంతా ఎవరికి వారే యమునా తీరే అన్నట్లుగా మారిపోయారా? అధికార పార్టీ తమ అధ్యక్షుడిని టార్గెట్ చేస్తున్న కమలం నేతలు స్పందించకపోవడానికి కారణమేంటి? ఇప్పుడు ఇవే ప్రశ్నలు కాషాయ క్యాడర్ను అయోమయానికి గురిచేస్తున్నాయి. బీజేపీకి రాష్ట్రంలో బలం ఉంది. వచ్చే ఎన్నికల్లో అధికారంలోకి రావాలని ఆ పార్టీ హైకమాండ్ ఆరాటపడుతోంది. అందుకే తెలంగాణపై ప్రత్యేక దృష్టి సారించింది. అయితే కొంతకాలంగా రాష్ట్రంలో బీజేపీ పరిస్థితి ఒక అడుగు ముందుకు రెండు అడుగులు వెనక్కు అన్నట్లుగా తయారైంది. గత అసెంబ్లీ ఎన్నికలకు ముందు వరకు బీజేపీ అధికారంలోకి వస్తుందనే ధీమా ఆ పార్టీ క్యాడర్లో వ్యక్తమైంది. అయితే ఎన్నికల సమయానికి పార్టీ చతికిల పడింది. కనీసం డబుల్ డిజిట్ స్థానాలు కూడా సాధించలేకపోయింది. కానీ ఈ ఏడాది జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో బీజేపీ మళ్లీ బలం పుంజుకున్నట్లు కనిపించింది. లోక్సభ ఎన్నికల్లో రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్తో సమానంగా స్థానాలను సాధించింది. ఇక అప్పటి నుంచి 2028 అసెంబ్లీ ఎన్నికల్లో రాష్ట్రంలో అధికారం దక్కించుకోవడమే లక్ష్యంగా అడుగులు వేయడం మొదలుపెట్టింది. అయితే తెలంగాణలో బీజేపీ బలపడినట్లు బలపడి ఒక్కసారిగా జావగారిపోతోంది. ఈ పరిస్థితికి పార్టీలో అంతర్గత కుమ్ములాటలే కారణమని పరిశీలకులు విశ్లేషిస్తున్నారు. రాజకీయాల్లో పార్టీలు నేతల మధ్య విమర్శలు, ఆరోపణలు కామన్. ఒకరిపై ఒకరు దుమ్మెత్తి పోసుకోవడం పాలిటిక్స్లో నిత్యం జరిగేదే. ప్రత్యర్థుల ఆరోపణలు, విమర్శల్ని తిప్పికొట్టడం షరా మామూలే. ఒక నేత ఏదైనా కామెంట్ చేస్తే ఇంకో పార్టీ నేత దానికి కౌంటర్ ఇస్తుంటారు. విమర్శలు, ప్రతి విమర్శలు రెగ్యులర్గా నడిచేవే. ఒక పార్టీలోని నేతను ఇంకో పార్టీ నేత విమర్శిస్తే ఆ పార్టీలోని మిగతా నేతలు కౌంటర్ అటాక్ చేస్తారు. ఆరోపణలు ఎదుర్కొంటున్న నేతకు మూకుమ్మడిగా మద్దతు తెలుపుతారు. తమ నేత మాట్లాడింది కరెక్ట్ అని ఎదురుదాడికి దిగుతారు. కానీ కాషాయ పార్టీలో మాత్రం అలాంటి పరిస్థితి లేదు. విచిత్రమైన సిచ్యుయేషన్ ఉందట. ఎవరైనా ఏదైనా మాట్లాడితే దానికి వైరిపక్షాల నుంచి విమర్శలు వస్తే బీజేపీలో మరో నేత స్పందించడం లేదు. తమ పార్టీ నుంచి మాట్లాడిన నేతకు మద్దతుగా నిలవడం లేదనే గుసగుసలు వినిపిస్తున్నాయి. దీంతో ఆ పార్టీలో బడా నేతల మధ్య ఉండాల్సినంత ఎఫెక్షన్ అంతగా లేదని కార్యకర్తలు చర్చించుకుంటున్నారు. అసలు విషయానికి వస్తే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిని కాంగ్రెస్ నేతలు, మంత్రులు, బీఆర్ఎస్ నేతలు విమర్శిస్తున్నారు. తెలంగాణకు తెచ్చిందేంటని ప్రశ్నిస్తున్నారు. అయితే ప్రత్యర్థి పార్టీల నేతలు తమ అధ్యక్షుడిపై ఇంతగా విరుచుకుపడుతున్న కిషన్ రెడ్డికి మద్దతుగా బీజేపీ ఎమ్మెల్యేలు, ఎంపీలు స్పందించడానికి వెనకడుగు వేస్తున్నారట. మీడియా సమావేశం పెట్టి ఖండించడానికి ఆసక్తి చూపడం లేదట. బీజేపీ నేతలు కిషన్ రెడ్డిని ఒంటరిని చేశారనే విమర్శలు సైతం గుప్పుమంటున్నాయి. ఒక్క బీజేపీ నేత కూడా తిరిగి కౌంటర్ ఇవ్వకపోవడంతో అసలు పార్టీలో ఏం జరుగుతోందని కింది స్థాయి కార్యకర్తలు ప్రశ్నిస్తున్నారట. ఈ పరిణామాలు చూస్తుంటే ఆ పార్టీ నేతల్లో సమిష్టితత్వం లోపించిందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఒకరికొకరు అండగా నిలబడకపోతే ఎలా అని కాషాయ పార్టీ కేడర్ ప్రశ్నిస్తోందట. ఇప్పటికైనా నేతలు మారకపోతే మున్ముందు పార్టీలో ఎవరికి వారే యమునా తీరే అన్నట్లు తయారవుతుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారట. మరి కమలం హైకమాండ్ ఈ విషయంపై ఫోకస్ చేస్తుందా, టీబీజేపీలో నేతలను ఏకతాటిపైకి తీసుకొస్తుందా అన్నది వేచి చూడాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.